హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ రోజు సున్నిపిండి తయారీ విధానాన్ని చూద్దామండి. సున్నిపిండి యూజ్ చేయడం వల్ల చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. వీటి కోసము ఏమేమి అవసరం ఉన్నాయో చూడండి. బియ్యం ఒక కప్పు, పొట్టు పెసలు ఉంటాయి కదా, ఇది కూడా ఒక కప్పు, శనగ బ్యాళ్ళు వచ్చేసి ముక్కాలు కప్పు, ఉద్ది బ్యాళ్ళు ఉంటాయి కదా, ఇవి కూడా ముక్కాలు కప్పు, మెంతులు ఒక స్పూన్ అన్ని మెంతులు వేసుకోవాలి. అలాగే ఇవి పసుపు కొమ్మల్ని దంచేసి ఇలా తీసుకున్నాను. పసుపు కొమ్మలు దంచి వేయడం వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది. ఇందులోకి వచ్చేసి ఎండబెట్టినటువంటి గులాబీ రేకులు, నాటి గులాబీలు వస్తాయి కదా, ఆ చిన్న గులాబీలు, ఇంట్లోనే నీడను ఎండబెట్టినటువంటి గులాబీ రేకులు, ఇవన్నీ కూడా ఇప్పుడు మనము ఒక బౌల్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని పౌడర్ లాగా చేసి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. ఇలా బరక ఉంది కదా, ఇంకొకసారి మిక్సీ పట్టుకొని మొత్తం మనకు ఇది మెత్తగా ఇలా ఇలా అయ్యే వరకు మనము జల్లించుకుంటూనే ఉండాలి. మనము జల్లించిన తర్వాత సున్నిపిండి ఈ విధంగా మెత్తగా రెడీ అయిపోయింది. సున్నిపిండి రెడీ అయింది. ఈ సున్నిపిండి చేయడం కూడా చాలా అంటే చాలా సింపుల్ అండి. మనం ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసుకోవచ్చు. దీని యూజ్ కూడా చాలా రిజల్ట్ ఉంటుంది. ఇది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఫేస్ కైనా మనము ప్యాక్ లాగా యూజ్ చేయొచ్చు. అలాగే ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు బాడీ మొత్తం కూడా మనము యూజ్ చేయొచ్చు. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. చర్మం పైన దురదలు కానీ ఏవైనా చిన్న చిన్న మచ్చలు ఉంటాయి కదా, అలాంటి వాటికైనా మంచి రిజల్ట్ సున్నిపిండి. మీరు ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఎలా ఉందో కూడా మీరు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching అండి. బాయ్ అండి.